ఎందుకు మీ అన్న నువ్వు తాగేటివని నాకు ఎందుకు?
ఏ అట్లా చెప్పొద్దు, తప్పు అవన్నీ నాకు అలాంటి అలవాట్లేదు.
చెప్పి చెప్పనట్టుగా, చూపించి చూపించినట్టుగా
ప్రేమ చూపిస్తాడు కదా.
నా మీద నిజంగా లవ్ ఉందా లేకపోతే ఇంకేమన్నా?
ఎవరినన్నా అమ్మాయిని చూసి నేను లేనప్పుడు బాయ్స్ జనరల్గా అనుకుంటారు కదా, అట్లా ఎవరినన్నా చూసి అనుకున్నావా?
ఆ కంపెనీ నుంచి డైలీ నేను లంచ్ టైంలో ఒక అమ్మాయి వచ్చిపోతుంటుంది అనమాట.
Naveen మీద ఉన్న ప్రేమని నువ్వు మీ అత్తకు ప్రపోజ్ అయ్యి.
ఏం కాదు, మమ్మీ వెయిట్ చేస్తుంది కాల్ గురించి.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరు.
నేను మిమ్మల్ని మీ అబ్బాయిని చాలా బాగా చూసుకుంటా.
నేను నీతోనే ఉన్నా అని చెప్పేసి చెప్పు, ఓకేనా? ఎందుకంటే నేను వేరే అమ్మాయితో బయటికి వెళ్తున్నా, దమ్ దమ్ చేసి పడేస్తుంది.
Naveen ఉన్నాడా? చెప్తున్నా వదినా వదినా అని చెప్పేసి నాకు ఇచ్చేకు, నేను చాలా బీపీలో ఉన్నా చెప్తున్నా. నీకు మంచి అండగా ఉంటాడని చెప్పేసి అన్నాడు.
మా ఫ్యామిలీ నుంచి దూరం చేసుకుంటావా? మన ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అయితే నువ్వు నన్ను మా మమ్మీకి, మా చెల్లికి, మా అక్కకి దూరం చేస్తావా?
Hey guys, welcome back to our channel.
Gulli Poris Reviews. గట్టిగా చెప్పాలి, మెల్లగా చెప్తే అవ్వదు. ఏంటిది?
కెమెరామెన్ దద్దరిల్లిపోయింది అసలుకి.
దద్దరిల్లిపోయిన కెమెరామెన్ ఎవరు కాదు, మోనిక గారు. తన స్నానం చేయలేదని ముందుకు రాలేదు ఈరోజు.
రెగ్యులర్ గా స్నానం చేయదనుకో.
అవును, నేనే నేనే.
అది నేనే, అది నేనే.
నేనేరా కరెక్ట్.
క్రీమ్ పెట్టుకొని పెట్టుకొని తెల్లగైపోయింది.
సరేరా.
సో గైస్, ఇవాళ మ్యాటర్ ఏంది అంటే
చెప్పక్క. ఎందుకక్క అది మందు కలిపి కొంచెం థమ్స్ అప్ అందులో ఒక
ఎందుకు మీ అన్న నువ్వు తాగేటివని నాకు ఎందుకు?
ఏ అట్లా చెప్పొద్దు, తప్పు అవన్నీ నాకు అలాంటి అలవాట్లేదు. Guys, only Thums Up.
Only Thums Up లో వేరేది కలుపుతుంది గైస్, అంతే. కొంచెం వాటర్ కలుపుతుంది.
అక్క, ఈ సీసాకి 15 రూపాయలు షాప్ వానికి ఏం చేస్తాను? నెత్తి మీద వలగొడతావు ఇది ఎవరిదైనా?
నెత్తి మీద వాళ్ళ కొట్టుడు కాదు, ఏం కాదు.
మరి?
నేను ఇవాళ మీ అన్నని లాక్ చేద్దాం అనుకుంటున్నా.
దీంతోట.
రాములో రాములా నన్నాగం చేసింది రో రాము.
లవ్ చేయాల్సిన నువ్వు లాక్ చేద్దాం అంటున్నావు అంటే లవ్
చేస్తా నేను మా ఆయన.
ఎట్లా చేస్తావు?
ఇట్లా చేస్తా.
అరే లవ్ చేసినావు కదా, మళ్ళీ లాక్ ఎందుకు?
అట్లా చేస్తావు మాకు కూడా తెలుసు, చెప్పు.
లాక్ ఎందుకంటే నాకు ప్రతిదీ ఏదో కొంచెం చెప్పి చెప్పనట్టుగా, చూపించి చూపించినట్టుగా.
ప్రేమ చూపిస్తాడు కదా.
ప్రేమ కాదు, అన్ని అట్లనే చేస్తాడు. అందుకే ఇవాళ ట్రూత్ ఆర్ డేర్ అది పెట్టుకొని నేను మీ అన్నకు అన్ని క్వశ్చన్స్ అడిగి నిజాలు రాబడతా.
అన్నకి ఇలా తెలియదు అన్నకి ట్రూత్ అండ్ డేర్లు మనం ఆడేటివి అవన్నీ. పాపం ఆయన భయపడాడు.
ఆయన పెద్ద పెద్ద ట్రూత్ ఆర్ డేర్లు ఆడేసి వచ్చిండు.
ఆయన పర్సనల్ రూమ్లలో ఆడతాడు.
ఏ లేదు అమ్మ, అన్న మంచోడు.
అబ్బా
చెప్పు, అన్ని చెప్తావా?
ఒక మంచి అన్న గురించి
అన్న మంచోడికి లవ్ స్టోరీ ఉంది తెలుసా?
ఒక మంచి అన్న గురించి ఒక మంచి చెల్లి చెప్తుంది చూడు.
మంచి చెల్లి.
ఓకే
మంచోడి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే సాయిగాడే. అమ్మాయిని కూడా కూడా
అమ్మా, ఆ సాడిస్టోడ్ పేరు అసలు సెల్ఫిష్ నా కొడుకాడు.
సో అలా చేద్దాం అనుకుంటున్నా, అన్ని నిజాలని.
నేనేం చేయాలి అయితే? మందు బాబుల మంది ఆగాల దీన్ని పట్టుకొని.
ఆహా, నువ్వు అంటావు కదా మా అన్నతోటి నువ్వు ఏమీ చెయ్యలేవు ఇది అది అంటావు కదా.
కంప కయ్యారి గైస్, ఊకిలలు పెట్టుకుంటారు అన్నతోటి, టార్చర్ హింస చేస్తుంది రోజు.
హంసలా ఉన్నాని హింస అన్నావా అంటది.
ఇవాళ ఏమేసి
చూసినా నీవే పనిచేసా, హంసలా ఉన్నాని హింస అంటున్నావేంటని.
అయ్యా మీ మమ్మ ఫోన్ చేస్తుండు. సో నువ్వు ఎంత తీసినా సరే మా అన్న ఏం చెప్పలేడు. నువ్వు ఆయన దగ్గర నుంచి ఏమంటారు బయటికి రానియడు.
బయటికి రానియలేవు. చెల్లింది
ఎందుకంటే మేము అబద్ధాలు చెప్పి చాలా దగ్గర అయిపోతుంది అనమాట, కవర్ చేసేస్తాం.
కవర్ చేసేస్తుంది కదా. నేను రాబట్టిస్తా కదా ఇప్పుడు.
సో నువ్వు ఎంత రాబట్టించినా ఆయన నీ మీద ఒట్టు అంటాడు అంతే. మళ్ళీ ఒట్టు మీద కట్టు, ఒట్టు మీద కట్టు, ఒట్టు మీద కట్టు.
గ్యాప్లో ఎట్లా గోకు ఎందుకు కారు ఎత్తున్నాడు గోకు.
సో ఇప్పుడు ఏమేమి క్వశ్చన్స్ అడుగుతావు చెప్పు.
నా అక్కడే చెప్తా, నీకెందుకు చెప్తా గర్ల్, నా ఆడే చెప్తా.
గర్ల్ కాదు, అందమైన అమ్మాయిని నేను.
బాయ్ వా నేను గర్ల్ అని అన్నా కదనే.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లా.
సరే ఓకే,
నువ్వు ఇప్పుడు పోక్ చేస్తావా అన్నతోటి?
పోక్ చేస్తా, మొత్తం
చెయ్యి అయితే.
బిగ్ బాస్ స్టార్ట్ అయిందంటే కొత్త కొత్త వర్డ్స్ ఉట్టుకొస్తాయి మాకు.
రాబడతా చూడు.
నేనేం చేయాలి మరి ఈడ?
చూడు, చూస్తా అన్నావు కదా, అందుకే ఫస్ట్ నీకు చెప్తున్నాను.
సరే ఓకే ఓకే.
నీకు ఇష్టం, నీకు ఏదైనా పని ఉంటే, అయినా నీకు పెద్ద పనులేముంటాయి, ఆ సాయిగాడిని హింసించుకో తినుడు, వాడితోటి గొడవ పడు, అది తప్ప ఏం పని ఉంది సాయి నీకు?
అది ఉంటే నిజాలు చెప్పారే.
ఆయన మంచోడు.
ఎక్స్క్యూజ్ మీ, అది ఉంటే అది ఉన్నదన్న నమ్మకంతో నిజాలు చెప్పడు.
అదే వెళ్ళిపోవచ్చు నువ్వు మా ఆయన రాగానే. ఒకటోసారి నవీన్ గారు, రెండోసారి నవీన్ గారు రండి రండి.
సో మనది లైట్లు అన్నాయిరా.
ఇక్కడ ఇక్కడ కూర్చోవాలా, ఇక్కడ కూర్చోవాలి?
ఈడ కూర్చున్నానా?
ఇప్పుడు చూసినా, ఇప్పటిదాకా ఇంటర్ ఒక కలర్ ఇచ్చా, ఇప్పుడు ఒక కలర్ ఇచ్చా.
ఇట్లా కూర్చో. నాన్న ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఏంది నువ్వు అట్లా వేసుకుంటావు షర్ట్?
సరే.
చూపించాలి కదా అమ్మాయిలకి ఎక్స్పోజింగ్.
Naveen ఆశీర్వదించ కూడా లేదా?
సరే కానీ వీడియో పెట్టినా నేను. ప్రేక్షకులకు నమస్కారం చెప్పు.
అసలు ఆయన ఎందుకు లాగుతావు పాపం, ఆయన అసలు నన్ను ఏం చే, ఆయన మంచి జాబ్ చేసుకొని ఫ్యామిలీ మ్యాన్ని యూట్యూబర్ని చేసేసినవే పాపం ఆయనకి. ఆయన అనుకుంటాడు.
సో నాన్న మనం ఒక గేమ్ ఆడదామా?
ఏం గేమ్? తొక్కుడు బిళ్ళ.
తొక్కుడు బిళ్ళ కాదు, అంతాక్షరి కాదు, అంతాక్షరి కాదు ఆడుతుంది, మనం ఎందుకు ఆడతాము?
అంతాక్షరియా?
నేను ఎప్పుడు ఆడాలమ్మా?
ఇగో
లూడో ఆడదామా?
ఎంత
5,000 ఇవ్వాలి నాకు Naveen లూడోలో ఓడిపోయింది నైట్. సో 5000.
5000 కాదు. సరే ఓకే.
గైస్ వీళ్ళిద్దరికి పెద్ద గొడవ అయింది ఫ్రెండ్స్.
అయ్యో
పెద్ద గొడవ అంటే పిచ్చ పిచ్చ పెద్ద గొడవ అయితే నా జయ ఫుల్ ఇరిటేషన్లో ఉంటే నవీన్ ఫోన్ చేసి లూడో ఆడదాం అన్నాడు.
ఇగో మనం ఇవాళ ట్రూత్ ఆర్ డేర్ ఆడబోతున్నాము. నీకు ఏదైనా అనిపించినా నువ్వు నన్ను అడగొచ్చు, ఓకేనా?
నువ్వు ఏదనిపిస్తున్నా అడగకు.
నేను అడుగుతా, అదే ట్రూత్ ఆర్ డేర్ అంటే నిజాలు వస్తాయి కదా, సో అందుకోసం.
నీ ఇష్టం నీదే, ఆయన ఇష్టం ఆయనది బ్రో.
అండ్ ఓకేనా నీకు ట్రూత్ ఆర్ డేర్ ఆడడం ఓకేనా? ఒకసారి ఇట్లా పెట్టు, మౌనిక మీద ఒట్టే, మౌనిక మీద ఒట్టేసి నేను
నా మీద ఎందుకు ఎత్తాడే?
నేను మౌనికక్క మీద వేయ, సన్న మీద ఇస్తా.
ఓకే ఓకే ఓకే. సో అన్ని నిజాలే చెప్తాను, డేర్ వచ్చినా డేర్ చేస్తాను, ట్రూత్ వచ్చినా కానీ అన్ని నిజాలే చెప్తాను, అబద్ధం చెప్పాను అని చెప్పి ప్రమాణం చేయి.
వద్దు బ్రో, ఇంకా నా మీద అయ్యిందే నయమైంది. వద్దు బ్రో మనకి.
సనా మీద, హరిగాని మీద, ఇద్దరి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, ఏదైనా నిజమే చెప్తా,
పోతావురా, జల్దీ పోతావు
అబద్ధం చెప్పనే చెప్పా.
అమ్మాయిలు నిజాలే చెప్తారు.
ఓకేనా?
అబద్ధం చెప్తే అది నీమే ఒట్టు.
ఎస్.
అంటే నువ్వు పోతావు,
నువ్వు పోతావు.
అంటే పంపించాలని ఉందా నీకు?
ఏ లేదు లేదు లేదు, నేను నిజమే చెప్తా.
సరే
ఎండ్ ఆఫ్ the point నిజమే చెప్తా. ఓకే.
కానీ అబద్ధం చెప్పిన రోజు అయితే నువ్వు ఉండవు.
అబద్ధం చెప్తే నేను ఉండనా?
నువ్వు ఉండవు, నువ్వు అవును.
ఫస్ట్ చూసుకో, అంత అందమైన అమ్మాయి మళ్ళీ దక్కదు నీకు.
అందుకే ఆయనకి ఇలాంటి గేమ్లు అంటే నచ్చవు. వెళ్ళిపో Naveen.
Rama Rama. Okay cool.
Family మ్యాన్ని కాస్త మీరు ఏదో చేస్తుర్రు పాపం.
సరే నాన్న తిప్పుతున్నాను.
నేను అడగాల?
ట్రూత్ అంటే అడుగు నాన్న.
Truth or dare?
Truth.
Truth అడగాల?
నిజాలు చెప్పమన్నాడు.
ఇప్పుడు తను నిజం చెప్పాలా?
అయ్యా
ఓకే. నా మీద నిజంగా లవ్ ఉందా లేకపోతే ఇంకేమన్నా
జస్ట్ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని నీకు ఒక హస్బెండ్ కావాలా?
ఇట్లా ఒక ఆప్షన్ గా తీసుకున్నావా?
మా కరెక్ట్ అడిగాడు.
నిజం చెప్తున్నా, యాక్చువల్గా నాకేం ఫస్ట్ నవీన్ మీద లవ్ లేదు. ఆయన వచ్చి ప్రపోజ్ చేసినాక ఓకే చేసుకోవాల్సిందిగా తప్పదు కదా, ఈ అందమైన అమ్మాయి ఎవరి చేతిలోకి వెళ్తుందో అని చెప్పేసి.
నువ్వు మంచోడివి అని వీళ్ళందరూ చెప్పి.
క్వశ్చన్ అడిగినందుకే ఫీల్ అయిండే. క్వశ్చన్ అడిగి ఫీల్ అయినా కదా అందమైన అమ్మాయి దగ్గర
ఏదైనా ఓకే, ఈ అందం అనే వర్డ్ విని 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 అసలు అందాన్ని చూసినా కూడా నాకు విసుగొస్తుంది.
విరక్తి తెంగింది.
సో ఓకే, అయితే నేను అట్లా అందరూ వీళ్ళందరూ కలిసి నన్ను గొంతుకోసారు, నాకు మ్యానిపులేట్ చేసి చాలా మంచోడు అని చెప్పి సరే అని ఒప్పేసుకున్నా, అంతే.
మ్యానిపులేట్ చేసినామంటావు
ఇది రీజన్.
అంటే ఇప్పుడు మంచోడు కాదని తెలిసిందా?
కానీ నాకు
అసలు చూసినంత మంచిగా ఎవరు ఉండరు గైస్,
ఓకే తిప్పమ్మా తిప్పు.
ఒకటొకడు ఉంటాడు. నువ్వే తిప్పు,
ఛీ, అమ్మా, ఎంత మంచిగా చూసుకుంటే కూడా గింత మాట అంటున్నా అంటే అందరిలాగా చూసుకుంటే ఇంకేమంటదు.
సరే తిప్పు
లైఫ్ బ్రో నీ అప్పుడే చెప్పిన ఒకసారి ఆలోచించాను, నువ్వు వినలేవు.
తిప్పు తిప్పు తిప్పు. ఇప్పుడు నీకే, మళ్ళీ నాకే వచ్చింది కాబట్టి నెక్స్ట్ నువ్వే ఉన్నావు కాబట్టి నీకే.
Done, no problem.
Truth or dare?
ఏ
ట్రూతా? ఏంటంటే ఇప్పుడు నిజమే చెప్పాలి చెప్తున్నా ప్లీజ్.
అన్న లేకపోతే నేను చచ్చిపోతా అన్న.
ఓకే సరే. అయితే నువ్వు ఆఫీస్కి వెళ్తుంటావు కదా, ఆబ్వియస్గా అదే ఆబ్వియస్గా నువ్వు బాగుంటావు.
వెళ్తుంటా, డైలీ వెళ్తా.
సో అట్లనే మీ ఆఫీస్లో అందరు అమ్మాయిలు కూడా ఉంటారు. ఎవరు నన్ను అమ్మాయిని చూసి నేను లేనప్పుడు, అంటే నేను ఇంకా నీ లైఫ్లో లేనప్పుడు, అరే ఈ అమ్మాయి మస్తుంది కదా బాయ్స్ జనరల్గా అనుకుంటారు కదా, అట్లా ఎవరన్నా చూసి అనుకున్నావా?
మా ఆఫీస్లో అనుకోలే, నేను లంచ్ చేసేసి మధ్యాహ్నం కిందికి వస్తా కదా, అప్పుడు వేరే కంపెనీ ఉంటుంది పక్కన. ఆ కంపెనీ నుంచి డైలీ నేను లంచ్ టైంలో ఒక అమ్మాయి వచ్చిపోతుంటుంది అనమాట. చూస్తుంది, నేను కూడా తనని చూస్తాను కానీ ఏమనలేను. నాకు అప్పుడు చాలా మంచిగా ఉంది, నీట్గా ఉంది.
అట్లా కాదు, ఇన్నర్ వాయిస్ చెప్పు.
ఒకసారి అంటే చెప్పు నా ఒకసారి ఒక్కసారి అన్నాడు ఏందో అది గ్యాప్ ఇచ్చాడు నువ్వు
అదే ఇన్నర్ వాయిస్ చెప్పు, మంచిగా ఉంది అది కాదు, ఇన్నర్ వాయిస్ చెప్పు.
చెప్పు.
ఒకసారి మాట్లాడితే కొంచెం మూవ్ ఆన్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అనిపించింది.
కానీ అమ్మ ఛాన్స్ అదృష్టం.
అంటే ఆ ఛాన్స్ వచ్చేలేపు నువ్వు వచ్చినావు కాబట్టి ఇక అవన్నీ లైట్. ఇంకా నాకు
ఇప్పుడు ఆమె కనిపిస్తే ఇప్పుడు లంచ్ కిందకి పోయినప్పుడు, అందుకే నేను వాళ్ళ మధ్యాహ్నం లంచ్కి వచ్చినా మళ్ళీ కాల్ చేస్తాను.
ఇప్పుడు కూడా కనిపిస్తుంది, నేను చూడట్లేదు.
ఇప్పుడు రోజు మాట్లాడతావు కదా, కొంపది వచ్చింది.
డేర్ అంటావు, డేర్ లాగా కాకుండా ఇంకో డేర్కి పోతాం.
మౌనిక అడుగురు క్వశ్చన్.
సరే నాకేలే, ఇక్కడ మన ఇద్దరం ఉన్నాం కదా. ట్రూత్ ఆర్ డేర్ నాకు అడుగు.
డేర్.
నువ్వు అడుగు.
నువ్వు అడుగు,
అచ్చా, Truth or dare?
నువ్వు చెప్పు.
Dare dare.
Dare. ఇప్పుడు ఏంటంటే మమ్మీకి కాల్ చేయి, నా మీద ఉన్న ఫీలింగ్ మమ్మీకి చెప్పు.
ప్రపోజ్ ఇప్పుడు నవీన్ కోసం అట్లొద్దు, నవీన్ మీద ఉన్న ప్రేమని నువ్వు మీ అత్తకు ప్రపోజ్ చెయ్యి.
నన్ను నేను పెళ్లి చేసుకోవాలని చెప్పాను.
ప్రపోజ్ చేయి.
అంటే
అంటే ఇప్పుడు మీ కొడుకుని మంచిగా చూసుకుంటా అన్న విధంగానే మిమ్మల్ని మంచిగా చూసుకుంటా.
మీ అబ్బాయి లేకపోతే నేను చచ్చిపోయేంత పిచ్చి అయిపోయినా Naveen బాగా చూసుకుంటా అత్తయ్య అని చెప్పాలి.
10:30 అవుతుంది.
అయ్యో ఏం కాదు.
ఏం కాదు, మమ్మీ వెయిట్ చేస్తుంది కాల్ గురించి. కానీ
అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరో.
నువ్వు చెప్పి పెట్టినావా ఇది కొంపదీసి?
కోడలు కాల్ చేస్తుందో చెప్పావా?
నేను రాగానే సతాయించిన, ఇంకా ఏడో చెప్తాను. ఓ మమ్మీ నంబర్ కూడా లేదు.
ఉంది.
మా 2 అని సేవ్ చేసుకున్నాను గైస్ నేను.
వావ్.
హలో
హలో.
హలో అత్తయ్య బాగున్నారా?
బాగున్నా బేటా, మీరు బాగున్నారా అమ్మా?
బాగున్నా అత్తయ్య. ఎట్లుంది హెల్త్?
పర్వాలేదమ్మా, ఇప్పుడు బానే ఉంది.
తిన్నారా?
తిన్నామ్మా, మీరు తిన్నారా?
తిన్నాం అత్తయ్య.
ఏం చేస్తున్నారు తల్లి?
ఏం లేదు, నార్మల్ మా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను కాల్. అట్లనే మీకు కూడా ఏం చేస్తున్నారు అని చెప్పేసి కాల్ చేసిన.
ఆహా, ఓకే అమ్మా. మమ్మీ డాడీ అందరు బాగున్నారా తల్లి?
అందరు బాగున్నారు అత్తయ్య. అత్తయ్య మీకు విషయం చెప్పాలా?
చెప్పండి.
నేను మిమ్మల్ని మీ అబ్బాయిని చాలా బాగా చూసుకుంటా.
చూసుకుంటావు బేటా, కాదన్నా నాకు ఆ నమ్మకం ఉంది.
ఎందుకో మీకు చెప్పాలనిపించి కాల్ చేసిన.
పర్వాలేదు తల్లి, ఏం లేదు.
అమ్మో ఇది చూసింది అనుకో వీడియో
అంటే వీడియో కోసం I love you చెప్పినావా, మమ్మల్ని ఇష్టపడుతున్నా అని చెప్పినావా అంటది.
ఆర్టిఫిషియల్ వద్దు, మా వాడు నీకు సెట్ కాడు, నీకు మా వాడు సెట్ కాడు అంటే మమ్మీ.
తీసుకెళ్ళిపోతుంది నవీన్.
సెట్ చేసి
భయం తిప్పినా ప్రతిదీ నాకే వస్తుంది.
నీకే Truth or dare?
Dare.
డేరా? సరే ఓకే డేర్ అంట గాయస్. ఇగో ఇప్పుడు నేను ఏం చెప్పినా చేయాలి, చేయలేను అంటే ఇంకా అంతే ఇంకా. సో ఇప్పుడు ఈయన క్లోజ్ ఫ్రెండ్స్లలో సోను ఒకడు కదా, ఫస్ట్ నువ్వు సోనుకి కాల్ చేయి. సోను ఒకవేళ జై నీకు కాల్ చేసింది అనుకో, నేను నీ దగ్గరనే ఉన్నా అని చెప్పు, నీతోటే ఉన్నా అని చెప్పు, ఆమె కాల్ చేస్తుంది నీకు ఖచ్చితంగా. నేను వేరే బయటకు వెళ్ళినా వేరే అర్జెంట్ పని పైన సోను దగ్గర ఉన్నా అని చెప్పేసి అన్న, నీతోటే ఉన్నా అని చెప్పు, నీతోటే ఉన్నా అని చెప్పేసి కట్ చేయి.
ఓకే
సరేనా?
సోను, నేను మాట్లాడుతున్నా సోను, నేను మాట్లాడుతున్నా సోను. నవీనా అని ఏడున్నావు? అవునా, ఇగో నీకు జై కాల్ చేసింది అనుకో, నేను నీతోనే ఉన్నా అని చెప్పేసి చెప్పు, ఓకేనా? నాకేమంటే వాష్రూమ్ అన్నా లేకపోతే ఎడికన్నా పోయినా అని చెప్పేసి చెప్పు, కానీ నేను నీతోనే ఉన్నాను అదొక్కటే చెప్పు. ఎందుకంటే నేను వేరే అమ్మాయితో బయటికి వెళ్తున్నా, దమ్ దమ్ చేసి పడేస్తుంది.
ఒక్కసారి నువ్వు సరేనా, అర్థం చేసుకో. ఇప్పుడే చేస్తావా?
ఇప్పుడే చేయాలి మరి.
హలో సోను, Naveen ఉన్నాడా?
అన్న ఉన్నాడు కదా, అంటే నాతోటే ఉన్నాడు కానీ అన్న బయటకు పోయిండు.
ఎక్కడికి పోయిండు? కాల్ ఎత్తుతలేడు.
ఎత్తలేడా? ఎత్తాడు, బండి నడుపుతున్నామో మళ్ళీ ఒకసారి.
వన్ ఎట్టున్నా కానీ ఎత్తుతాడు కదా.
అంటే వర్షం పడుతుందేమో, ఎప్పుడు
అప్పుడు చెప్పిండు నాకు 5 o'clock చెప్పిండు నీతోటే ఉన్నా అని చెప్పేసి. అప్పటి నుంచి కాల్ లిఫ్ట్ చేస్తలేడు అసలు.
లిఫ్ట్ చేస్తలేడా? ఎందుకు లిఫ్ట్ చేయడా? నీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడన్నా.
నిజం చెప్పవా, నీ పక్కన ఉన్నాడా లేకపోతే
ఉన్నాడు, ఇప్పుడే పోయిండు.
ఫోటో తీసి పంపి, ఆయన బండి ఫోటో తీసి పంపి.
వాష్రూమ్ బండి మీద పోయిండు కాదు, నేను బండి ఫోటో ఎట్లా పంపాలా?
వాష్రూమ్కి బండి మీద పోయిండా?
అరే వాష్రూమ్ వస్తుందని ఇప్పుడు వస్తున్నా అని చెప్పేసి అని అన్నాడు.
సోను కత్తలు పడకు సోను, నిజంగా చెప్తున్నా. వదినా వదినా అని చెప్పేసి నాకు ఇచ్చేకు, నేను చాలా బీపీలో ఉన్నా చెప్తున్నా.
అయ్యా నిజంగా వస్తుంది.
ఇప్పుడు నా మీద ఒట్టేసి చెప్పు, నీ పక్కన ఉన్నాడా నిజంగా?
ఇప్పుడు నిజంగా నా పక్కన అయితే లేడు, వాష్రూమ్ వస్తుందని ఇప్పుడే ఒక 5 నిమిషాలు అయితే నా దగ్గరికి కూడా పోయి నాతోనే ఉన్నాడు.
ఛీ, ఎంత అబద్ధాలా! రేపు పొద్దున్నే నేను ఎట్లా నమ్మాలి?
అయ్యా 2 నిమిషాలు ఆ లోపల ఫోన్ చేస్తా.
ఫోన్ చేపిస్తావా? ఇగో మాట్లాడు, ఫోన్ చేపిస్తాడట, మాట్లాడు మాట్లాడు. హలో అను.
సోను
అన్నా ఏందన్నా ఇది?
యా కాదు వదినా, నీకోసం ఏదైనా నా జాన్ ఇచ్చేస్తా అని చెప్పేసి అన్నావు కదా సోను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అయ్యా అన్నా ఏందన్నా మీరు అమ్మ తోడు.
Relationship please.
ఎంత నాకుగాడు ఉన్నావు నిజంగా. పక్కనున్నాడా? అమ్మో, ఇంకొకసారి నవీన్ ఎట్లయిపోయింది తెలుసానే, నీకు ఏది ఉన్నా కానీ సోను నీకు ఫస్ట్ ప్లేస్ ఉంటాడు, నేను ఏదన్నా తప్పు చేస్తే కూడా ఆయన నీకు మంచి అండగా ఉంటాడు అని చెప్పేసి అన్నాడు.
మరి ఉన్నాడుగా.
అండగుంటాడు, ఆయనకుంటుండు అండగా.
పోన్లేవే, కానీ రియాలిటీ అది భలే ఉంది.
కుమ్మరి నిజంగా ఇది రియాలిటీ చెక్ లాగా ఉంది నాకైతే.
మరి ఫ్రెండ్స్ వాళ్ళు ఆ మాత్రం అంటే బ్రదర్స్
అన్న ఎట్లా పోతావన్న నువ్వు అమ్మాయితోటి పోతున్నా అని కూడా చెప్పిండు.
చెప్పే టైం ఇయ్యలేం కదా మనం, అది ఫస్ట్ థింగ్.
ఆహా ఎట్లా పోతావు అంటే అన్న
కట్ చేసేసిన, కట్ చేసేసిన.
నేను నమ్మను, నేను నమ్మను ఇప్పటి నుంచలే చూడు. సర్లే cool.
Truth or dare?
Truth ట్రూత్.
Dare తీసుకో కదా. సరే, ఫ్యూచర్లో ఇంట్లో ఏమైనా ఇష్యూస్ అయినా, నాతో ఏమైనా ఇష్యూస్ అయినా మా ఫ్యామిలీ నుంచి దూరం చేసుకుంటావా?
మీ ఫ్యామిలీ అయితే ఇప్పుడు ఎట్లయినా నువ్వు ఆడపిల్లవు కాబట్టి మన ఇంటికి వచ్చేస్తావు. మన ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అయితే నువ్వు నన్ను మా మమ్మీకి, మా చెల్లికి, మా అక్కకి దూరం చేస్తావా? నువ్వు దూరం అయిపోతావా?
అదేం క్వశ్చన్, లాజిక్ లేని క్వశ్చన్. నేనైతే దూరం అయిపోను, నీ ఫ్యామిలీ కూడా నేను దూరం చేయను. అంటిల్ అన్లెస్ నీకు నచ్చకపోతే నువ్వు బయటికి రావడమే తప్ప నేనైతే మీ ఫ్యామిలీ నుంచి నేను దూరం చేయలేను.
ఏ నిమిషం నిన్ను చూసానో ఒక చూపుల ప్రేమలో పడిపోయా.
అంతే, అయిపోయింది క్వశ్చన్, ఆన్సర్ అయిపోయింది అంతే.
సూపర్.
ఏ కొట్టండి రా చప్పట్లు.
చప్పట్లో చప్పట్లో తాళాలో చప్పట్లు.
నేను ఒక క్వశ్చన్స్, పర్సనల్ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా. నీకేమైనా డ్రీమ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
చెప్పు, ఒక రెండు చెప్పు.
జనాలతో బయటకు పోవాలి.
ఉన్నాయి. దుబాయ్కి వెళ్ళి స్కై డైవింగ్ చేయాలని ఉంది, న్యూజిలాండ్కి వెళ్ళాలని ఉంది, అక్కడ స్కై డైవింగ్ చేయాలని ఉంది, పారాగ్లైడింగ్ చేయాలని ఉంది, నేను టార్చర్ పెట్టాలని ఉంది.
అవన్నీ నేను పెళ్ళైనాక నాకు ఎట్లయినా ఉంటుంది, స్కై డైవింగ్ ఇవి అవన్నీ నేను చేపిస్తా.
నీకేమున్నాయి డ్రీమ్స్? అంటే చేయాలనుకోని చేయలేకున్నా ఏమైనా డ్రీమ్స్ ఉన్నాయా?
చెప్పాలా?
చెప్పనీకే నేను అడిగింది.
నిజంగా కెమెరా ముందు చెప్తున్నా, మళ్ళీ గివ్ అని డ్రీమ్స్ అని చెప్పేసి నువ్వు అనొద్దు.
లేదు, నేను ప్రతి డ్రీమ్కి నేను ఒక వాల్యూ ఇస్తాను.
తీరుస్తావా మరి డ్రీమ్? అయితే నార్మల్గా నాకు నీ ముందట కూర్చొని నువ్వు తెచ్చిస్తే ఒక బియరు, ఒక బియరు, ఒక బ్రీజరు పక్కన పెట్టుకొని, అండ్ that one cigarette, సినిమాలలో ఆగు, సినిమాలలో హీరోయిన్స్ ఊపుతారు కదా ఉఫ్ ఉఫ్ అని, అదొక్కటి చిన్న డ్రీమ్ అంతే నాకు. అట్లా ఉంది డ్రీమ్ నాకు. అంటే నేను చేస్తున్నాను కాదు, నీతోటి కూర్చొని అది ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది.
నేను ఒకటే చెప్తా, గెట్ లాస్ట్ అనే అంటా. గెట్ లాస్ట్ అంట. డ్రీమ్ అంటే ఎప్పుడు నెరవేర్చుకోవడం డ్రీమ్.
ఎప్పుడు అది నాకు నెరవేరదు గాయస్, ఎందుకంటే నేను చాలా పద్ధతైన కుటుంబానికి చెందిన ఆడపిల్లని.
అవునులే,
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
సో నాకు అది డ్రీమ్ ఉందన్నమాట. నేను నవీన్ తోటి తప్ప నేను ఎవరితో షేర్ చేసుకోవాలి అది, ఎందుకంటే నవీన్ తోటి కూర్చొని ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలనేది.
అది పాసిబుల్ కాని పని.
ఓకే,
సో దీన్ని ఇక్కడితో వదిలేస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
సో ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్, దీనికైతే నిజమే చెప్పు.
నిజాలు అన్నీ చెప్తా, బట్ నువ్వు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ని లైఫ్లో మళ్ళీ రిపీటెడ్గా నువ్వు నన్ను క్వశ్చన్స్ అడిగి కాంట్రవర్సీ చేయొద్దు. ఎక్కడ విన్నావో అక్కడ వదిలేయడం బెటర్.
ఓకే సరే
కానీ నువ్వు దాన్ని ప్యానిక్ చేయకు ఎప్పుడు
సరే, నేను ఇంకా క్వశ్చన్ అడగలేదు కదా,
అని చెప్తున్నా. నువ్వు అట్లాంటివి అడగకుండా ఉంటావేమో అని చెప్పేసి ఇట్లాంటి.
అట్లాంటివి అడుగుతా నేను. సో ఇన్ కేస్ నువ్వు ఎక్స్ ఉంది నీ లైఫ్లో, ఆల్రెడీ ఎక్స్ ఉంది, ఎక్స్ గురించి వెళ్ళి
ఓడి అమ్మ ఈ ఎక్స్ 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 ఈ అమ్మ అది చూసి మళ్ళీ వచ్చేటట్టుంది.
నిన్ను అడిగేది చెప్పు అంతే.
సరే.
ఎక్స్ కోసం నువ్వు చాలా ఆమె వద్దనుకున్నాక కూడా దొబ్బేసినాక కూడా నువ్వు వెళ్ళి వాళ్ళ ఆఫీస్ దగ్గర కూర్చొని ఏడ్చుడు ఇవన్నీ మేము విన్నాం.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష
పర్సనల్గా నేను విన్నా. So if it in case ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి జైన్ వదిలేసేయి, నేను ఈ లైఫ్లో నేను కంటిన్యూ అవుదాం అనుకుంటున్నా, నువ్వు నా కోసం వస్తావా, జైన్ వదిలేస్తావా అని అంటే నీ ఆన్సర్?
అది రాదు, అది కాని పని. వచ్చినప్పుడు చూద్దాంలే, వచ్చినప్పుడు చూద్దాంలే.
వచ్చినప్పుడు చూద్దాంలే అంటే అడిగితే నువ్వు ఓకే అనేస్తావా?
చూద్దాంలే అంటే చూద్దాంలే అంతే.
చూద్దాం ఇన్ the sense what?
చూద్దాం అంటే చూద్దాం.
అంటే ఎక్కడో అక్కడ ఉంది అంటే చూద్దాం ఏంది, నాకు అర్థం కావట్లేదు.
చూద్దాం అంటే అసలు అలాంటిది జరగదనాలి కానీ చూద్దామేంటి?
జరగదు అట్లాంటిది.
మరి జరగదు.
జరగదు అన్నదానికి చూద్దాం,
చూద్దామంటే ఫ్లోలో అట్లా చూద్దాంలే అని చెప్పేసి.
చూద్దాంలే ఏంది,
చూద్దాం అన్నదానికి చాలా తేడా ఉంది.
సరే జరగదులే,
జర లేంది మళ్ళా.
జరగదు.
సర్లే ఓకే. సరే గైస్, నాకు రావాల్సిన ఆన్సర్ అయితే వచ్చేసింది. నేను నా లిమిట్స్లో నేను ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అదే చెప్పిన, ఏదైనా నీకు నేను చెప్పినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకోకుండా
చూద్దాంలే, ఒకవేళ ఇన్ కేస్ నువ్వే నాకు ఆ క్వశ్చన్ అడిగి ఉంటే నేను ఆ ప్రసక్తే లేదు, 100 మంది వచ్చినా కానీ నేను నువ్వే కావాలి అని అంట. సరే లైట్లో ఇవన్నీ ముచ్చట్లు ఎందుకులే కానీ. సో గైస్ చూసిరు కదా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.
చిన్నదానికి పెద్దదానికి.
సో గైస్ నేను ఏం చెప్పలేను, బాయ్ బాయ్ చెప్పేసి.
బాయ్.